అయితే గురువుగారు, ఇక్కడ మరణించిన వారికి సంబంధించిన బంధువులు విదేశాల్లో ఉంటే ఎట్లా చేయాలి? వారు ఏమేమి నియమాలు పాటించాల్సి ఉంటుంది?
తెలిసిన మరుక్షణం వారు మరణించిన వ్యక్తికి సంబంధించిన బాంధవ్యాన్ని అనుసరించి శాస్త్రంలో చెప్పబడ్డ ప్రకారంగా 1.5 రోజులు, 3 రోజులు, 7 రోజులు, 10 రోజులు ఆశౌచ నియమాన్ని స్వీకరించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మొదట చేయవలసిన పని.
హ్మ్.
దశరథుడు మరణించాడు అన్న వార్త వినగానే రామచంద్రమూర్తి ముందుగా మౌనంగా కాసేపు కూర్చొని తదుపరి నదీ తీరానికి వెళ్ళి స్నానాధికాదులు పూర్తి చేసి గార చెట్టు కింద ఆయన నిద్రించి ఉన్నాడు కాబట్టి ఆ గార పళ్ళను సేకరించి ఆ గారపళ్ళ గుజ్జుతో పిండ ప్రదానాలు చేసి కాసేపు మళ్ళీ మౌనంగా ఉండి ఆ తదుపరి విలపించి శాస్త్ర ప్రమాణంగా ఆ తదుపరి భరతాదులని ఎలా జరిగింది అంటూ అడిగాడు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే విదేశాలలో ఉన్న భరతుడిని పిలిపించే నిమిత్తమై కౌసల్యాదులు దశరథుడి శరీరాన్ని తైలద్రోణిలో ఉంచారు.
హ్మ్.
అవకాశం ఉంది కాబట్టి వారు వచ్చేశారు, దాన కర్మలు ఆచరించారు అని శ్రీరామాయణం మనకు బోధిస్తుంది.
దానం హ్మ్.
అన్నీ మన పురాణాల్లో ఉంటాయిగా, మనం వెతకం, చదవం, పట్టించుకోం అంతే.
హ్మ్. హ్మ్.
మరణించిన వ్యక్తికి సంబంధించిన బంధువులు అమెరికా, కెనడా అనేక దేశాల్లో ఉండవచ్చును గాక, 198 దేశాలు ఉన్నాయి, ఈ 198 దేశాల్లో ఉండవచ్చు గాక.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు తెలిసిన మరుక్షణం ముందుగా ఆశౌచ విధిని స్వీకరించాలి.
హ్మ్.
ఎప్పుడు తెలిస్తే అప్పటి నుంచి.
హ్మ్.
తదుపరి అవకాశం ఉంటే వచ్చే ప్రయత్నం చేయాలి.
హ్మ్.
లేని ఎడల ఆయా దేశాలలో ఉండే సమీప నదులలో, థేమ్స్ నది కావచ్చు, మిసిసిపి కావచ్చు, ఏదైనా నదులలో అవకాశం ఉంటే ఒక రాతి బిడ్డని ఉంచి దోసిలితో 3 సార్లు నీరు పోసి తిలాంజలులను వాసాంజలులను సమర్పించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా నదుల వద్దకు వెళ్ళి నీళ్లు పోస్తామంటే వాళ్ళు ఒప్పుకోకపోతే వాళ్ళ వాళ్ళ నివాస స్థలాలలో, వాళ్ళ వాళ్ళ గృహాలలో, స్నానశాలలలో ఒక రాయి బిడ్డ సేకరించి ఆ రాతి బిడ్డ పైన గతించిన ఆ ఆత్మ ఇక్కడ నేను ఆహ్వానిస్తున్నాను అని చెప్పి యథాశక్తి ప్రాంజలిన్ దోసిలితో నీరు పోసి యథాశక్తి కర్మ ఆచరించాలి.
హ్మ్. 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 హ్మ్.
అసలేదీ చేయకుండా ఉండడం కంటే ఇలా చేయడం కూడా శ్రేష్టమే.
హ్మ్.
తదుపరి వీలు కుదిరినప్పుడు భారతదేశానికి స్వస్థలానికి వారు తిరిగి రాగానే మళ్ళీ పూర్వ ప్రకారంగా సంకల్పోక్తంగా చేసి దర్భలతో గతించిన ఆ వ్యక్తి శరీరాన్ని సిద్ధం చేసి దహనాధికారులు నిర్వహించి యథావిధిగా 10 రోజులు వాళ్ళు ఆ సూతకర్మ ఆచరించాలి అని శాస్త్ర ప్రమాణం.
హ్మ్. హ్మ్. హ్మ్.
శాస్త్రాల్లో చాలా ఉన్నాయి తల్లి.
హ్మ్.
అసలు చేయకుండా ఉండడం కంటే ఎంతైనా కొంతైనా చేయాలిగా.
కొంతైనా. హ్మ్.
ఇలా చెప్పుకుందాం.
హ్మ్.